Hello friends, Sankranti holiday start అయ్యాయని హ్యాపీనెస్తో చాలా హుషారుగా ఇంటికి వచ్చేసా. మా అమ్మ ఏంటో ప్రేమగా welcome చెప్పింది. అప్పుడే డౌట్ వచ్చింది నాకు ఏదో తేడాగా ఉందని. అప్పుడు మొదలైంది అసలైన పండగ.
దా నాన్న చూడు, నీ బుక్స్ ఎలా ఉన్నాయో చూడు.
అసలు నా బుక్సేనా ఇవి, నేనేనా ఇంత చండాలంగా పెట్టుకున్నా అని మొత్తం సర్దడం మొదలుపెట్టా. ఇంకెప్పుడు బుక్స్ తీసినా కొంచెం జాగ్రత్తగా తీద్దామని ఫిక్స్ అయ్యా. చూద్దాం ఎన్నాళ్ళు నడుస్తుందో.
దా నాన్న, నీ బట్టలు చూడు ఎంత బాగున్నాయో.
అమ్మ బాబే, రోజు నేను వేసుకునే బట్టలు ఎలా పడితే అలా విసిరేస్తావు కదా, ఇప్పుడు తెలుస్తుంది ఆ కష్టం ఏంటో.
మర్యాదగా సర్దు.
ఫైనల్లీ బట్టలు కూడా సర్దించేసింది మా దేవత. ప్రతిరోజు మా అమ్మ ఎలా సర్దుతుందో పాపం. నాకు ఇన్ని బట్టలు ఉన్నాయని అసలు నాకు ఇప్పుడే తెలిసింది. మా అమ్మ వచ్చి చాలా చిన్న పని ఉంది ఇలా రా అంది. అసలు ఈ సామాన్లు పైన ఎందుకు పెడతారో తెలీదు. ప్రతి సంక్రాంతికి తీయిస్తుంది, కడిగిస్తుంది, మళ్ళీ నా చేతే పైన పెట్టిస్తుంది. ఏంటో వీళ్ళ చాదసం అస్సలు అర్థం కాదు. ఎప్పుడప్పుడు ఈ సామాన్లన్నీ తీసుకెళ్ళి పాత సామాన్లు వాళ్ళకి అమ్మేస్తా, అప్పుడైనా కొంచెం పని తప్పుతుంది నాకు.
నందు ఇలా రారా, ఇంకో చిన్న పని ఉంది.
చిన్న పని అని చెప్పి మొత్తం బూజులన్నీ నాతోనే దులిపించింది మా అమ్మ. ఇల్లు మొత్తం దుమ్ము దులిపించి నా దుంప తెంచింది అసలు. ఫస్ట్ టైం చీపురు కూడా పట్టుకుని ఇల్లు దులిపించేసింది. ఇంకెన్ని పట్టిస్తుందో. ఈ ఫ్యాన్లు ఉన్నాయి ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి కానీ దుమ్ము ఎట్లా పట్టేస్తాయో తెలీదు. నా దుమ్ము దులిపేస్తున్నాయి. ఫైనల్లీ ఇల్లు మొత్తం క్లీన్ చేయించేసింది. మనకి హాలిడేస్ వస్తే మా అమ్మకు ఒక ఫ్రీ పనివాడు దొరికేసినట్టే. బట్ రియలైజ్ అయ్యి చూస్తే మన ఇల్లే కదా, మనమే కదా క్లీన్ చేసుకోవాలనిపించింది. ఇయర్ అంతా అమ్మే క్లీన్ చేస్తుంది కదా, సర్లే పోనీలే ఇయర్కి ఒక్కసారైనా మనం క్లీన్ చేద్దాం, తప్పేముంది. మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుంది కదా, అందరింట్లో ఖచ్చితంగా ఇలాగే అవుతుంది నాకు తెలుసు. నాలాగే కష్టపడిన మిగతా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. సంవత్సరం అంతా కష్టపడిన మన అమ్మలకి సలాం. ఫైనలీ చెమట మొత్తం చిందించేసా, మా మమ్మీ చేత ఇంప్రెషన్ కూడా కొట్టేశా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Madhu haritham ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.